జగన్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదిక ద్వారా ఎత్తి చూపుతున్న బీజేపీ కార్యకర్తలను టార్గెట్ చేస్తున్న వైసీపీ ప్రభుత్వం అంటూ మీడియా సమావేశం ద్వారా వైసీపీపై ధ్వజమెత్తిన ఆంధ్రప్రదేశ్ బీజేపీ ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై నెలలు అధికారంలో ఉండే వైసీపీ ప్రభుత్వం అరవై ఏళ్ల వయసు వరకు ప్రభుత్వోద్యోగంలో ఉండే పోలీసులను శాసించడం ఎంతవరకు సమంజసం అంటూ వైఎస్ జగన్ని ప్రశ్నించిన విష్ణువర్ధన్ రెడ్డి దీనిపై విజయవాడ బీజేపీ కార్యాలయం నుండి.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ సంక్రాంతి పండుగ పూర్తయిన తర్వాత మొదటిసారిగా కలుస్తున్నాం కాబట్టి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పోలీసులను రక్షించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. చివరకు గతంలో ఎస్ఐల మీద తిరగబడేటువంటి అధికార పార్టీని చూసాం, తర్వాత సిఐల మీద తిరగబడేటువంటి అధికార పార్టీని చూసాం, డిఎస్పీల మీద తిరగబడే అధికార పార్టీలను చూసాము. చివరకు నేడు ఐపీఎస్లను టైం పెట్టి నిన్ను రెండు రోజుల్లో ఉండవు, నాలుగు రోజుల్లో ఉండవు, ఆరు రోజుల్లో ఉండవు అని చెప్పేటువంటి అల్టిమేటం ఇచ్చేటువంటి స్థాయికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఎదిగిపోయింది. పోలీస్ వ్యవస్థ కిందికి దిగజారిపోయింది. నేను ఆంధ్రప్రదేశ్ పోలీసులకు సంబంధించి ఉన్నతాధికారి డీజీపీ గారికి నేను ఒకటి అడుగుతున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలను తర్వాత రక్షిస్తారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నుంచి, మంత్రుల నుంచి, వాళ్ళ కార్యకర్తల నుంచి కొంతమంది నిజాయితీ పరులైనటువంటి పోలీసులను, పోలీస్ అధికారులను రక్షించమని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటిదాకా ప్రజలకు ఏమన్నా న్యాయం జరగకపోతే హక్కుల సంఘాల దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరి నుంచి అన్నా కానీ అన్యాయం జరిగితే, ఈ దేశంలో ఇప్పుడు పోలీసులకు కూడా మానవ హక్కుల సంఘాల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితిని దృష్ట్యా.
సుప్రీంకోర్టు న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడితే కేసులు కట్టకూడదని ఉంటే ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పోలీసులు, కొంతమంది పోలీస్ అధికారులు సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లకు వ్యతిరేకంగానే నిర్ణయం తీసుకొని కేసులు కడతారు. అదే పోలీసులు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లను బెదిరిస్తుంటే ఆ ఎమ్మెల్యేల మీద ఎందుకు కేసు కట్టరు? ఇంకా ఎంత బరిదెగించారంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళేదో నాలుగు రోజుల్లో నిన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తాను, ఆరు రోజుల్లో ట్రాన్స్ఫర్ చేపిస్తాను, పది రోజుల్లో అంటున్నారు. వైసీపీ ప్రభుత్వానికి అరవై ఏళ్ళు అరవై నెలలు మాత్రమే ప్రజలు మ్యాండేటరీ, ఐపీఎస్లకు పోలీసులకు అరవై ఏండ్లు వాళ్ళకు మ్యాండేటరీ. అంటే అరవై నెలలు అధికారంలో ఉండోళ్ళు గొప్పోళ్ళ, అరవై సంవత్సరాల వరకు పనిచేసేటువంటి పోలీస్ ఆఫీసర్లు పోలీసులు గొప్పోళ్ళ వైసీపీ వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి ఇరవై నెలలు అయిపోయింది వైసీపీ ప్రభుత్వానికి, ఇంకా నలభై నెలలు ఉంది. నెల్లూరు జిల్లాలో భాస్కర్ భూషణ్ అనేటువంటి ఒక ఐపీఎస్ పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిన్న బహిరంగంగా వ్యాఖ్యలు చేసి ఇరవై నాలుగు గంటలు అవుతుంటే ఎందుకు కేసు పెట్టడం లేదు నేను అడుగుతున్నా. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ వైసీపీగా ఏమైనా మారిపోయిందా? లేదు భారత రాజ్యాంగ పరిధిలో వైసీపీ ఎమ్మెల్యేలకు వైసీపీ నేతలకు ఈ ఐపీసీ వర్తించదా? ఒకవేళ ఐపీసీ వర్తించకపోతే ఆ వైసీపీ చట్టం ఏందో కూడా ఒకసారి ప్రజల ముందర ఉంచమని చెప్పి నేను రాష్ట్ర పోలీసులను అడుగుతున్నా. ఎంత అహంకారం, ఎంత అధికార మదం ఇది! ఇంకా పోలీసుల్లో మొరాలిటీ ఉంటుందా? పోలీసులు ఉద్యోగం చేయగలుగుతారా ఈ స్థాయిలో ఎస్పీలు బెదిరిస్తే? ఆ ఎమ్మెల్యే గారు అంటారు, మా ఎస్ఐ పక్కన నేనుంటా, మా సిఐ పక్కన నేనుంటా, నువ్వు రా తేల్చుకుందాం అంటే ఎస్ఐలు సిఐలు కొంతమంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఇళ్ళకాడ ఏమైనా పనిచేస్తున్నారా? ఎందుకంటే అనుమానం కూడా వస్తుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మైనారిటీ కార్యకర్తలను కర్నూలు జిల్లాలో కరీము, జలీలు, సయ్యద్ జిలాన్ అనేటువంటి మా పార్టీ కార్యకర్తలు, మైనారిటీ కార్యకర్తలను కర్నూలు జిల్లాలో పార్టీ మారమని ఒక ఎస్ఐ శ్రీనివాసులు అనేటువంటి ఒక ఎస్ఐ ఒక్క సంవత్సరం నుంచి వేధింపులు గురి చేస్తున్నాడు. పార్టీ మారకపోతే ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. చివరకు మేము ఆంధ్రప్రదేశ్ పోలీసులు పట్టించకపోతే జాతీయ మైనారిటీ కమిషన్కు మేము ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. నేను అడుగుతున్నా, అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడు సిద్ధార్థ రెడ్డి అని, ఆయన మూడు వందల మందిని తీసుకుని ఆయన మనుషులు పంపించి బెదిరిస్తాడు. ఒక పక్కేమో ఈ రకంగా నిజాయితీపరమైన పోలీసులకు వైసీపీ నేతలు సవాళ్ళు విసిరి మీ కథ చూస్తామంటారు. అంటే నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి వాళ్ళకేమో ఈ రకంగా, కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి కొంతమంది పోలీసులు ఎస్ఐలు సిఐలేమో ఈ రకంగా పార్టీ కార్యకర్తల్లాగా పనిచేయడం అనేటువంటిది ఉంది. నేను అందుకే ఆంధ్రప్రదేశ్లో ఐపీసీనా వైసీపీనా ఏదో ఒకటి తేల్చండి అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు ధ్వంసము, విగ్రహాల ధ్వంసం వెనక కుట్ర ఉంది అని చెప్పి నేను అనుకుంటా ఒక పది రోజుల కిందట పదకొండో తేదీ ఒక సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి ఇరవై నాలుగు గంటలకు ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. పెట్టి పెట్టి ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు విగ్రహాలు వెనక ఏ రకమైనటువంటి కుట్ర కోణం లేదు, ఏ పార్టీకి సంబంధం లేదని చెప్పి చెప్పాడు. అంటే ముఖ్యమంత్రి ఒక మాట చెప్పాడు, ముఖ్యమంత్రి చెప్పిన ఇరవై నాలుగు గంటలకు డీజీపీ గారు ఒక మాట చెప్పారు. మామూలు ముఖ్యమంత్రి గారు అంటే రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన ఏదో విపక్షాల మీద దుమ్మెత్తి పోసాడు అనుకున్నాం. డీజీపీ గారు కరెక్ట్గా చెప్పారు. ఏం జరిగిందో ఏమో కానీ మళ్ళా నలభై ఎనిమిది గంటలకు మళ్ళా ఇదే డీజీపీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, లేదు లేదు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం లేరు, ఏదో బీజేపీకి సంబంధించిన నలుగురు కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ఉత్తమ తెలుగుదేశం వాళ్ళు ఏదో పోస్టులు పెట్టారు, టీడీపీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారని ఇదే డీజీపీ లేదు లేదు రాజకీయాల్లో కుట్ర కోణం ఉంది దీంట్లోనే అన్నారు. నేను అడుగుతున్నా, అంటే సీఎం గారు మాట్లాడిన తర్వాత లేదన్న డీజీపీ మళ్ళీ ఏం జరిగిందని ఉందని అని అంటున్నారు అంటున్నా. అంటే డీజీపీ గారు ఎవరి రాజకీయ ఒత్తిడులకు లొగ్గి ఈ ప్రకటన చేశారని నేను అడుగుతున్నా. ఇది స్పష్టంగా అర్థమవుతుంది కదా. డీజీపీ గారు చెప్పిన మాట, సీఎం గారు చెప్పిన మాట, ఈ రెండు తర్వాత మళ్ళా డీజీపీ మాట్లాడినటువంటిది స్పష్టంగా అర్థమైంది. ఎవరి కళ్ళు గంతలు కట్టలేరు. అందుకే ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి నడుస్తుంది. ఎఫ్ఐఆర్ కట్టాలన్నా లేకపోతే కేసు కట్టాలన్నా ఏం ప్రకటన ఇవ్వాలన్నా ఆడ వాళ్ళ ఆఫీసులో టైప్ చేస్తారు, పోలీస్ అధికారులు ప్రకటన విడుదల చేస్తారు. అంటే దీన్ని బట్టి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులకు హెడ్ క్వార్టర్ వైఎస్ఆర్సీపీ ఆఫీస్ అనేది అర్థమవుతుంది. పోలీస్ సంఘాలు ఉన్నాయి. పోలీస్ సంఘాలు ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన పోలీసులు తప్పులు కొంతమందివి కొంతమందివి ఎత్తి చూపితే వెంటనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు, మాకంటే ఎక్కువ మాట్లాడతారు రాజకీయ నాయకుల కంటే పోలీస్ అధికారుల సంఘాలు. మరి అదే పోలీస్ అధికారి ఒక ఐపీఎస్ను నెల్లూరు జిల్లాలో మాట్లాడితే మీకు కనపడడం లేదా? అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఉపాధ్యాయ సంఘాలు, లేకపోతే కార్మిక సంఘాలు, లేకపోతే యువజన సంఘాలు, ఇవి మామూలుగా సంఘాలు పెట్టుకుంటుంటారు రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలు. పోలీసుల అధికారుల సంఘం కూడా వైఎస్ఆర్సీపీకి ఒక వింగుగా తయారైంది అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇక్కడ మాట్లాడింది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కదా. మరి ఆ పోలీస్ అధికారిని మాట్లాడితే ఈ పోలీస్ అధికారుల సంఘం ఎందుకు మాట్లాడరు కేసు పెట్టమని ఆ ఎమ్మెల్యే మీద నేను అడుగుతున్నా. అంతేకాకుండా ఈరోజు ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు దేవాదాయక మంత్రి, ఆయన ఏకంగా సిబిఐనే గాడిదలు కాస్తున్నారని అంటాడు. నేను అడుగుతున్నా, సిబిఐని విమర్శించే స్థాయికి వెళ్ళిపోయారు. మిత్రులారా, ఒకటే ఒకటి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు వాళ్ళు కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అయిపోయినారేమో అనుకుంటున్నాను నేను. ఇంకా మామూలుగా ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఇప్పటిదాకా పరోక్షంగా నడిపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా నడిపిస్తున్నారు తమ చేతుల్లోకి తీసుకొని. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజల విశ్వాసం సన్నగిల్లిపోతుంది. ఈ వ్యవస్థలన్నీ కూడా కేంద్రీకృతంగా అధికార పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి. పునరాలోచించుకోండి. అధికారం అనేటువంటిది వైఎస్ఆర్సీపీకి టెంపరవరీ, మీ ఉద్యోగాలు పర్మనెంట్ అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. ఒక పవిత్రమైనటువంటి ఉద్యోగం ఐపీఎస్ అనేటువంటిది, పోలీస్ అనేటువంటిది, ఆ స్థాయిని మీరు దిగజార్చొద్దని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. రెండోది మిత్రులారా, బీజేపీ యాత్ర ప్రారంభం చేస్తుంది. తిరుపతిలో కపిలి తీర్థం నుంచి రామతీర్థం విజయనగరం వరకు. దీనికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారు నేతృత్వం వహిస్తారు. ఆయన నాయకత్వంలో జరిగేటువంటి యాత్రకు మా పార్టీకి సంబంధించినటువంటి జాతీయ నేతలు, కేంద్ర మంత్రులు, పార్టీ రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలందరూ కూడా పాల్గొంటున్నారు. జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఈ యాత్ర చేపడుతుంది. దీని మీద నిన్న ఒక ముగ్గురు మంత్రులు మాట్లాడారు.
విశాఖపట్నం నుంచి ఒక మంత్రి గారు అవంతి శ్రీనివాస్ గారు, విజయవాడ నుంచి ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు, అనంతపురం నుంచి బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు తమ సొంత జిల్లాలో దేవాలయాలను రక్షించడు, పట్టించుకోడు. ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు తన ఇంటి ముందరుండే సింహాలు ఎత్తుకుపోతుంటే ఆయన దాన్ని కాపాడే పరిస్థితుల్లో లేడు. ఇంకా అవంతి శ్రీనివాస్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి గుడి ముందరకు వచ్చి అన్యమత ప్రచారం ప్రోత్సహిస్తాడు. వీళ్ళు చెప్తున్నారు పద్దెన లేచి మేము రామా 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 అని అంటారు, బీజేపీ వాళ్ళేమో ఆంధ్రప్రదేశ్లో మతాలను రెచ్చగొడుతున్నారు, యాత్రలు చేస్తున్నారు అని అంటారు. మేము అభివృద్ధి కారకులు, వాళ్ళు అభివృద్ధి నిరోధకులు అని చెప్పి అంటారు. నేను ఒకటి అడుగుతున్నా, పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు అయింది కదా మీ ప్రభుత్వం వచ్చి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి మీద మీకు ఎవరికైనా శక్తి ఉంటే ప్రజల ముందుకు రండి, చర్చిద్దాం అభివృద్ధికి సంబంధించిన విషయంలో. మీరు ఏదైనా అభివృద్ధి చేసింటే, మీరు ఏంది అభివృద్ధి చేయలేదు. కరకట్ట మీద ప్రభుత్వ బంగ్లాలు కూల్చేయడము, మీకు నచ్చనటువంటి వాళ్ళు విశాఖపట్నంలో రోడ్లు విస్తరణ పేరుతోటి రాజకీయ కక్షలతోటి ఇండ్లు తొలగించడము, లేదు కొంతమంది గుళ్ళు కూల్చేస్తుంటే మీరు పిడేలు వాయించడము, లేదంటే ఇట్లా పోలీస్ అధికారులను బెదిరించడము, ఇంత తప్ప మీరు ఏమన్నా చేశారా ఆంధ్రప్రదేశ్లో? ప్రజలేమో ఒక చేత్తో డబ్బు తీసుకొని లాక్కొని ఇంకో చేత్తో ఇస్తున్నట్లు, వంద రూపాయలు లాక్కోవడము, పది రూపాయలు తాయిలాలు ఇవ్వడం, ఇంత తప్ప మీరు ఏమన్నా చేశారా అంటున్నా. ఏదైనా అభివృద్ధి ఉందా ఆంధ్రప్రదేశ్లో? మీరు పంపకాలు తప్ప, ప్రజల సొమ్ము తీసుకొని ప్రజలకు పంపకాలు తప్ప. ఒకటి ఉంది, ఇండ్ల పట్టాల పేరుతో మాత్రం తొమ్మిది వేల కోట్ల రూపాయల ప్రజల సొమ్ము తీసుకొని ఒక నాలుగు వేల కోట్లు కొట్టేశారు. అదొక్కటి మీరు చేశారు. దాని మీద ఏమన్నంటే మేము సవాళ్ళు సవాళ్ళు అంటారు. రాండయ్య బాబు అని మేము శ్రీకాళహస్తికి వస్తామంటే మీ మంత్రులు ఎమ్మెల్యేలు మేము పోయినాము, మీరు పారిపోయారు. ఇట్లా సవాళ్ళు ఇసిరేది పారిపోయేది, సవాళ్ళు ఇసిరేది పారిపోయేది. టీవీల ముందర మాత్రము, ప్రెస్ కాన్ఫరెన్స్ల ముందర మాత్రం సవాళ్ళు ఇసురుతున్నారు. నేను అడుగుతున్నా, దర్గాకు పోయేటువంటి ఎండోమెంట్ మినిస్టరు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎల్లంపల్లి ఒకడే ఉన్నాడు. మేము దర్గాలకు వ్యతిరేకం కాదు, ఒక ఎండోమెంట్ మినిస్టర్కు నిబంధనలు ఉన్నాయి. పోనీ ఆ ఎండోమెంట్ మినిస్టర్లు ఎట్లా పోవాలంటే ఆయన ఆయన ఇంటి ముందర ఉన్న రథాలు కాపాడలేడు, ఆయన రాష్ట్రంలో దేవాలయాలు కాపాడను కానీ దర్గాలను కాపాడతానంటాడు. మరి దర్గాల మంత్రిగా ఉంటే అయిపోతుంది కదా.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మా రథయాత్రను ఏందో అడ్డుకుంటామని కొంతమంది ఏందో డైలాగులు చెప్తున్నారంట. వైఎస్ఆర్సీపీకి మీరు పోలీసులను అడ్డపెట్టుకుని ఏదన్నా మీరు ఒక గంట రెండు గంటలు అడ్డపడగలుగుతారా? కానీ బీజేపీ రథయాత్రను మీరు అడ్డుకోలేరు. బీజేపీ చేపడుతున్నటువంటి ఈ దేవాలయాలకు సంబంధించిన యాత్ర అడ్డుకుంటే అయోధ్యకు సంబంధించినటువంటి అద్వానీ గారి యాత్ర అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏమైందో వైసీపీకి కూడా అదే అవుతుంది. అద్వానీ గారి యాత్ర ఆపిన తర్వాత ఏం జరిగింది ఈ దేశంలో? బీజేపీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ కనుమరుగైంది. తిరుపతిలో బీజేపీ యాత్ర అడ్డుకుంటే వైసీపీ కనుమరుగవుతుంది, బీజేపీ జనసేన అధికారంలోకి వస్తుంది. ఇదే జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. మీ చేతనైతే అడ్డుకోండి. మేము దౌర్జన్యంగా మేము రథయాత్రలు చేయట్లేదు. రేపు న్యాయబద్ధంగా డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము అనుమతులు కోరుతాం. మరి పోలీసులు ఏమి నిర్ణయం తీసుకుంటారో మాకు తెలీదు. పోలీసుల కంటే ముందు వైసీపీ మంత్రులు ఇట్లా మాట్లాడుతున్నారంటే మరి అది రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలా. మా యాత్రను అడ్డుకుంటే బీజేపీ యాత్ర కాదది, హిందువుల యాత్ర. హిందువుల యాత్రను అడ్డుకుంటే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది, బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అంతర్వేదిలో రామ మందిర నిర్మాణం జరుగుతుంది, బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది. వైసీపీ వాళ్ళు ఈరోజు అంటే పంతొమ్మిదో తేదీ ఉదయము పదకొండు గంటల ఇరవై ముప్పై నిమిషాల మధ్య వైసీపీ నేతలకు నేను ఒకటి గుర్తు చేస్తున్నా, ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్లో జరగబోయేది కూడా ఇదే అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మిత్రులారా, ఇంకొక అంశం ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకు సంబంధించినటువంటి అంశాన్ని తప్పుదో పట్టించేదానికోసము ఒక పాస్టర్కి సంబంధించిన అంశాన్ని తీసుకొచ్చారు. పాస్టర్కి సంబంధించినటువంటి అంశం దేవాలయాల అంశాన్ని పక్కదో తీసుకుని పట్టించేదానికి తీసుకొచ్చినటువంటి వీళ్ళు ఈ పాస్టర్ వీడియో ఎప్పటిది? పాత వీడియో. ఆ పాత వీడియో వచ్చినప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్న సందర్భంలో వచ్చినటువంటి వీడియోను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద తీసుకొచ్చి మేమేదో సిట్ వేసామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఐదేళ్ల కిందట జరిగి వచ్చినటువంటి వీడియో రెండు వేల పదహారులో వాటర్ ఆఫ్ లైఫ్ అనేటువంటి అమెరికన్ సంస్థ యూట్యూబ్లో పెట్టింది. దీన్ని పెట్టి దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాస్టర్కి సంబంధించినటువంటి ఏదైతే ఎన్జిఓ ఉందో దానికి తొంభై కోట్ల రూపాయలు పైబడి విదేశాల నుంచి నిధులు వచ్చాయి. దాని మీద కూడా ఫిర్యాదులు ఉన్నాయి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో. నేను ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, ఈ పాస్టర్ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి వెనక ఉన్నటువంటి కుట్ర కోణం ఏంది అంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో ఒక కుట్ర కోణం అయితే ఉంది కదా. ఈ పాస్టర్ ప్రవీణ్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్త అని చెప్పి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే అతను ఎన్నికల్లో పెట్టుబడి పెట్టాడనేటువంటిది కూడా వస్తుంది. మరి పాస్టర్ ప్రవీణ్ మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తని ఎందుకు చెప్పలేదు పోలీసు వాళ్ళు? పాస్టర్ ప్రవీణ్ ఇన్ని వీడియోలు పెట్టి ఇన్ని సంవత్సరాలుగా ఉంటే వైసీపీ వచ్చి కూడా పద్దెనిమిది నెలలు అయింది కదా అధికారంలో, ఎందుకు ఇంతకుముందు కేసు పెట్టలేదు అంటే అసలు కుట్ర కోణం ఇప్పుడు కనపడుతుంది. దేవాలయాల అంశాన్ని తప్పుదో పట్టించేటువంటి కుట్ర కోణం కనపడుతుంది. ఎందుకంటే దేవాలయాలు కూల్చేస్తున్నారు, ధ్వంసం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? అన్ని మతాలకు సంబంధించినటువంటి ఒక వాళ్ళతో కమిటీలు పెడుతుందంట. వీళ్ళే అన్ని మతాలకు సంబంధించినటువంటి కమిటీ పెడతారు. నేను అడుగుతున్నా, మతాలకు సంబంధించిన అంశం ఏంది? హిందూ మతం మీద దాడి జరుగుతుంది, హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి సాధువులు సంతతులతో మాట్లాడరు, పుణ్యాచార్యులతో మాట్లాడరు, స్వామీజీలు మాట్లాడరు. నేను యాగం చేసుకుంటానంటే నిన్న సాయంకాలం ఒక స్వామీజీని వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసి నోటీసులు ఇస్తారు పోలీసులు. ఒక పక్కేమో స్వామీజీలు బయటకు రాకుండా శివస్వామికి నోటీసులు ఇస్తారు. ఎంత అన్యాయం ఇది! ఈ ఈ సమాజంలో హిందూ ధార్మిక క్షేత్రాలకు సంబంధించిన స్వామీజీలు కూడా రక్షణ లేదా? వాళ్ళు కూడా మీ నియంత్రణలో పెట్టుకుంటారా? వాళ్ళు కూడా బెదిరిస్తారా ధర్మాచార్యులను? ఇదే మీరు అన్ని మతస్థులకు సంబంధించిన విషయంలో నోటీస్ ఇస్తారా? తగలబడి పెడతారు వాళ్ళు, వాళ్ళు ఈ రాష్ట్రాన్ని తగలబెడతారు. మీరు పోయి ఇప్పుడు స్వామీజీకి ఇచ్చినట్లు నోటీసు ఒక పాస్టర్కి ఇస్తారా? ఒక మసీదుకి పోయి ముల్లాకి ఇవ్వగలుగుతారా? ఇవ్వండి.
అంటే ప్రభుత్వము కావాలని మత కలహాలు జరగాలని కోరుకుంటుంది. మతాలకు సంబంధించినటువంటి సమావేశాలు మీరు పెడుతున్నారంటే దేవాలయాలు కూల్ అంటే మీరు మీ ఉద్దేశంలో ఏంది? అన్య మతస్థులు ఈ దేవాలయాలను కూలుస్తుందని ప్రభుత్వం ఒప్పుకుంటుందా? ఇప్పుడు మీరు అన్ని మతాలకు సంబంధించిన మీటింగ్ పెడుతున్నారంటే ఇది హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద ఇతర మతస్థులు దాడులు చేస్తున్నారని ప్రభుత్వం ఒప్పుకున్నట్టేనా? మరి ఆ కోణంలో ఎందుకు విచారణ జరపడం లేదు? ప్రవీణ్ను ఎందుకు కస్టడీకి తీసుకోవడం లేదు, ఇంటరాగేషన్ చేయడం లేదు? కర్నూలు జిల్లాలో కొంతమంది ముస్లిం యువకులు ఈ దేవాలయాన్ని ధ్వంసం సంబంధించిన దాంట్లో ఉన్నారు. మరి వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెట్టలేదు, విచారణ జరపలేదు? అంటే ప్రభుత్వమే చెప్తుంది కదా, ఆల్రెడీ మాకు మతాల మధ్య జరుగుతుంది ఈ సంఘటనలు అనేటువంటిది మీరే చెప్పారు. మతాలకు సంబంధించిన కమిటీలు వేశారు. ఒక ఆయన ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు మధ్యలో కూర్చొని ఆ పక్క ఇద్దరిని ఈ పక్క ఒక ఇద్దరిని, ఒక ముల్లాను ఒక స్వామీజీని ఒక ఫాస్టర్ను కూర్చోబెట్టి ఫోటోలు పోజులు ఇచ్చారు, కమిటీలు వేశారు. స్పష్టంగా మీరే ఒప్పుకున్నట్టే కదా అంటున్నా. కాబట్టి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి ప్రభుత్వము సామాజిక మాధ్యమాల పోస్టులకు దేవాలయాల ధ్వంసానికి సంబంధం ఏముంది? అట్లా నిజంగా కేసులు పెట్టాలంటే ఆంధ్రప్రదేశ్లో సామాజిక మాధ్యమాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరినీ జైల్లో పెట్టాలి, ఎవడు మిగలరు. అంత దుష్ప్రచారం చేస్తున్నారు. ఏ స్థాయిలో దుష్ప్రచారం అంటే మా కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టడం లేదు వీళ్ళు. మా కుటుంబ సభ్యులను కూడా వీళ్ళే మతం మార్చేస్తున్నారు బలవంతంగా. ఆ స్థాయిలో ఫోటో ఎడిటింగ్లు, ఫోటో మార్పింగ్లు చేస్తున్నారు వీళ్ళు. మా మీద మాకే అనుమానం వచ్చేటట్లు చేస్తున్నారు. అంటే కోరిక ఏంటంటే మీరు బలవంతంగా మత మార్పులు చేసుకోండి అని చెప్తున్నారని నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం విపక్షాల కుట్ర కోణం లేదు, ప్రభుత్వం యొక్క కుట్ర కోణం ఉంది. ఆ కుట్ర కోణం ప్రభుత్వానికి తెలుసు. ఈ దేవాలయాల ధ్వంసం వెనక ఏ మతస్థులు ఉన్నారనేటువంటిది ప్రభుత్వానికి తెలుసు, ప్రభుత్వం బయట పెట్టడం లేదు. ప్రభుత్వం తెలుసు కాబట్టి అన్ని మతాలకు సంబంధించినటువంటి కమిటీలు వేశారు, లేకపోతే కమిటీలు వేసేవాళ్ళు కాదు. ఎప్పుడు పీస్ కమిటీలు వేస్తారు, ఎప్పుడు అన్ని మతాలను కలుపుతారు? ఎక్కడన్నా మత కలహాలు జరిగినప్పుడు మాత్రం పీస్ కమిటీలు వేసేటువంటి సాంప్రదాయం ఉంది.
మరి ఎందుకు పెడుతున్నారు? ఈ ఈ ఈ కమిటీలు ఇప్పుడు ఎందుకు వచ్చాయి? మత కలహాలు ఆంధ్రప్రదేశ్లో హిందూ మతం మీద అన్య మతస్థులు దాడి చేస్తున్నారు, ఈ దేవాలయాల ధ్వంసంలో అన్య మతస్థుల పాత్ర ఉంది, అన్య మతస్థుల పాత్ర ఉంది కాబట్టి మీరు బయటికి చెప్పుకోకుండా మీరు అన్ని మతస్థులకు సంబంధించినటువంటి సమావేశం పెడుతున్నారు. దీని మీద తేల్చమని చెప్పి నేను గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. Thank you.